నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో TAROT కార్డ్ ప్రెడిక్షన్స్ ద్వారా తెలుసుకుందాం. ఈ ప్రెడిక్షన్స్ వచ్చేసి మనకి జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. కర్కాటక రాశికి సంబంధించిన TAROT కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. కర్కాటక రాశికి సంబంధించి హయ్యర్ ఎడ్యుకేషన్స్కి సంబంధించి, అంటే ఫారిన్ కంట్రీస్లో ఎవరైతే కొన్ని కోర్సెస్ జాయిన్ అవ్వాలి, లేకపోతే స్టడీస్కి సంబంధించినవి జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండబోతుంది. వీసాకు సంబంధించిన శుభవార్తలు ఖచ్చితంగా ఈ టైంలో మన జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో వినే అవకాశం కనిపిస్తుంది. అలాగే చాలామంది స్పిరిచువాలిటీకి సంబంధించిన హీలింగ్ కోర్సెస్ కానివ్వండి, లేకపోతే ASTROLOGY కి సంబంధించిన కోర్సెస్ కానివ్వండి, యోగా, మెడిటేషన్, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ స్పిరిచువల్ సాధన ఏవైతే ఉన్నాయో అవన్నీ ప్రాక్టీస్ చేయడానికి, దానికి సంబంధించిన గురువులను కలవడానికి కానివ్వండి, దానికి సంబంధించిన ట్రావెల్స్ చేయడానికి కానివ్వండి, చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, చాలా ఎంతోజియాస్టిక్గా ఉంటారు ఇలాంటి విషయాల్లో. అంతేకాకుండా అరేంజ్డ్ మ్యారేజ్కి సంబంధించిన కొన్ని డిస్కషన్స్ కూడా ఇంట్లో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే లవ్ మ్యారేజ్కి సంబంధించిన డిస్కషన్స్ కూడా ఇంట్లో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇకపోతే ఎవరికైతే ల్యాండ్ లిటిగేషన్స్ కానివ్వండి, లేకపోతే డివోర్స్ కేసులు కానివ్వండి, లేకపోతే క్రిమినల్ కేసులు, సివిల్ కేసెస్ ఏవైనా సరే కోర్టు కేసెస్లో అన్నెసెసరీగా మీరు ఇరుక్కున్నవి ఏవైనా ఉంటే కనుక వాటి నుంచి మీరు బయటపడే అవకాశం కనిపిస్తుంది. మీకు జడ్జ్మెంట్ అనేది అనుకూలంగా రావడం వలన మీరు దాని నుంచి బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది. All the best. But కొన్ని విషయాల్లో ఓవర్గా స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారు, మరీ ముఖ్యంగా కెరియర్కి సంబంధించిన విషయాల్లో. అంటే మీరు చాలాసార్లు ఏం ఫీల్ అవుతూ ఉంటారంటే, నాకు రావాల్సిన శాలరీ ఇది కాదు, నా కష్టానికి తగిన ఫలితం అయితే ఇది కాదు, నా టాలెంట్కి తగిన శాలరీ అయితే ఇది కాదు అని చెప్పేసి చాలాసార్లు ఫీల్ అవుతూ ఉంటారు. కొంచెం హార్డ్ వర్క్ ఎక్కువ ఉంటుంది కానీ దానికి తగిన గుర్తింపు కానివ్వండి, దానికి తగిన శాలరీ కాదని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. మీ శాలరీ, మీకు వచ్చే ఇన్కమ్ కంటే కూడా మీ ఎక్స్పెన్సెస్ అనేవి ఎక్కువగా ఉండడం వల్ల ఇన్ టైంలో చేయాల్సిన పేమెంట్స్ చేయలేక కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది పడుతూ ఉంటారు, మాటలు పడుతూ ఉంటారు. అండ్ కమిటెడ్గా చేయాల్సిన పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి రెంట్సే కానివ్వండి, ఈఎంఐస్ కానివ్వండి, క్రెడిట్ కార్డ్ బిల్స్ కానివ్వండి, ఇలా మెయిన్ పేమెంట్స్ చేసేసరికి కొన్ని ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు. కొంచెం డిప్రెషన్కి లోన్ అవుతూ ఉంటారు. నేను ఎంత కష్టపడినా నా ఫినాన్షియల్ సిచ్యువేషన్ అనేది మారట్లేదు అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఈ సిచ్యువేషన్స్కి ఏంటి సొల్యూషన్ అని చెప్పి కూడా ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది అన్నెసెసరీగా అంటే బిజినెస్కి సంబంధించో ఏదో డీల్స్ మాట్లాడదామనో, లేకపోతే జాబ్కి సంబంధించి ఇంకేదో ఎక్కడో బ్యాక్ డోర్లో ఏదో చేద్దామని చెప్పేసి అన్నెసెసరీగా డబ్బులు ఖర్చు అవ్వడం కానివ్వండి, దాని గురించి ట్రావెల్స్ చేయడం కానివ్వండి, కొంచెం డబ్బు వృధాగా ఖర్చు అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండండి. అలాగే సొంత ఇంటి నిర్మాణానికి సంబంధించి స్థలం, పొలం, ల్యాండ్, ఓపెన్ ప్లాట్ కానివ్వండి, ఫ్లాట్ కానివ్వండి, ఏదైనా కొనే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదైనా స్థిరాస్తి మీద డబ్బులు ఇన్వెస్ట్ చేయాలని చెప్పి చాలా దృఢంగా నిర్ణయం తీసుకుని దాని వైపుగా అడుగులేస్తారు. మంచి ప్రాపర్టీ మీద ఖచ్చితంగా డబ్బులు అయితే ఇన్వెస్ట్ చేస్తారు. కొంతమంది సొంత ఇంటి కల ఏదైతే ఉందో అది నెరవేరే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రెగ్నెన్సీకి సంబంధించిన శుభవార్త వినే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఎవరైతే ఆడవాళ్ళు బిజినెస్లో ఉన్నారో, అలాగే డైమండ్స్ కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, శారీస్ కానివ్వండి, సెలూన్ కానివ్వండి, ఇలా లేడీస్ రిలేటెడ్ బిజినెస్ నడిపించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, I mean ఇలా కాస్మెటిక్స్ కానివ్వండి, స్పా కానివ్వండి, సెలూన్, బ్యూటీకి సంబంధించి, మరీ ముఖ్యంగా బ్యూటీకి సంబంధించిన బిజినెస్లో కానివ్వండి, కాస్మెటాలజీ, కాస్మెటిక్ ఇప్పుడు చాలామంది చాలా ప్యాషన్ అయిపోయింది. కాస్మెటాలజీలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ట్రీట్మెంట్స్కి మధ్యతరగతి వాళ్ళు కూడా చాలా అట్రాక్ట్ అవుతున్నారు. అలాంటి ట్రీట్మెంట్స్ చేసేవాళ్ళు కానివ్వండి, లేకపోతే కాస్ట్యూమ్ డిజైనర్స్ కానివ్వండి, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఒక బ్యూటీకి సంబంధించి ఆడవాళ్ళకి సంబంధించి బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా అనుకూలంగా ఉండబోతుంది. మంచి సేల్స్ చూస్తారు. ఎప్పటి నుంచో ఇలాంటి లగ్జరీ లైఫ్ నాకు ఉండాలి అని ఎవరైతే అనుకున్నారో ఆ విధంగా లగ్జరీ లైఫ్ని లీడ్ చేసేంత డబ్బు మీకు అందడంతో పాటుగా మంచి పేరు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ప్రెగ్నెన్సీకి సంబంధించిన శుభవార్తలు కూడా కనిపిస్తున్నాయి. కొంతమంది సింగిల్గా ఉండేవాళ్ళు లవ్లో పడే అవకాశం కూడా కనిపిస్తుంది. బట్ హెల్త్ని మాత్రం కాపాడుకోండి. నైట్ జర్నీస్ అస్సలు చేయొద్దు. అండ్ జర్నీస్ చేసేటప్పుడు ఇన్ కేస్ ఏదైనా ఇంపార్టెంట్ చెయ్యాలి తప్పదు అనుకున్నప్పుడు మాత్రం మీ విలువైన వస్తువులు మాత్రం ఖచ్చితంగా కాపాడుకోండి. అలాగే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీకు నచ్చిన కోర్సు, ఈ కోర్సులో ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి అని చెప్పి జాయిన్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మీకు డెడికేషన్, ఫోకస్ అనేది చాలా అవసరం. లవ్ వైపు కానివ్వండి, అట్రాక్షన్ వైపు కానివ్వండి వెళ్ళారంటే కనుక కెరియర్ ఖచ్చితంగా కొలాప్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే మీ ఫోకస్ మిస్ అవ్వడం వల్ల మీ లైఫ్ గోల్ కాకుండా వేరే వాటి మీద ఎక్కువ ఫోకస్డ్గా ఉండడం వల్ల కొంచెం దెబ్బతినే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి అది మిస్ కాకుండా చూసుకోండి. ఒక విషయాన్ని అందరికీ చెప్పదలుచుకున్నానండి. రీసెంట్గా నేను అప్పుడు ఆ టైంలో ఇండియాలో లేను, నాకు తెలుసు ఇది చాలా లేట్గా నేను రెస్పాండ్ అవ్వడం. రీసెంట్గా బ్లూ అనే హస్కీ బ్రీడ్ మీద కొంతమంది దాడి చేశారు. యాక్చువల్గా అదేదో చూసి మురిగిందని చెప్పేసి దాడి చేశారు. జనరల్గా ఒక కుక్క మీ మీద దాడి చేయకుండా ఎలాంటి స్క్రాచెస్, ఎలాంటి కరిచిన ఆనవాళ్ళు కానివ్వండి, అది మిమ్మల్ని దారుణంగా అటాక్ చేసింది అనే ప్రూఫ్స్ లేకుండా ఏది ఇలాంటివి ఏవి చేయకుండా ఆ కుక్క మీద దాడి చేయడం అనేది అసలు యాక్సెప్ట్ చేయలేని అంశం. ఇంకొక విషయం ఏంటంటే జనరల్గా ఏ కుక్క అయినా ఒక మనిషి రోడ్డు మీద వెళ్తున్నప్పుడు సస్పీషియస్గా అనిపించినప్పుడు, ఎవరైనా సడన్గా ఇంటికి వచ్చినప్పుడు, చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా కుక్కలు మొరగడం అనేది చాలా సహజం. దాన్ని పట్టుకొని కుక్కని చావు బాదడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొక విషయం ఏంటంటే హస్కీని నేను కూడా పెంచుకుంటున్నాను ఇప్పుడు 2 years. మా ఖుషి, నా హస్కీ డాగ్ పేరు ఖుషి అనమాట. జనరల్గా హస్కీ డాగ్స్ చాలా lovable dogs, friendly dogs, talkative dogs. అవి ఊరికే ఎవరినంటే వాళ్ళని అటాక్ చేయడం కానివ్వండి, స్క్రాచెస్ చేయడం కానివ్వండి, అవి చెయ్యవు. నేను పెంచుకుంటున్నాను కాబట్టి నాకు తెలుసు. అండ్ ఇంకో విషయం ఏంటంటే హస్కీని జస్ట్ మనం ఇట్లా చేయి పెట్టి ఇలా అంటేనే అవి చాలా బెదిరిపోతాయి. తనని తాన్ని సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోలేని డాగ్స్ అవి. చూడ్డానికి చాలా ఫెరోషియస్గా అనిపిస్తాయి కానీ నిజానికి పిల్లి కన్నా కూడా చాలా భయం వాటికి. సో అలాంటి కుక్కని పట్టుకుని అట్లా కొట్టడం అనేది నేను దీని విషయాన్ని నేను ఖండిస్తున్నాను. అండ్ బ్లూకి న్యాయం జరగాలి. అంతేకాకుండా తను తొందరగా ఆ డాగ్ ఏదైతే ఉందో, బ్లూ హస్కీ డాగ్ ఏదైతే ఉందో, తొందరగా తనకి తగిలిన దెబ్బలు డ్యామేజ్ నుంచి కోలుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ప్రేయర్స్, నా బ్లెస్సింగ్స్ బ్లూకి, బ్లెస్సింగ్సే కాకుండా నా సపోర్ట్ కూడా బ్లూకి ఉంటుందని మనస్ఫూర్తిగా ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే నా ఫాలోవర్స్కి కానివ్వండి, మన SREEKARAM CHANNEL ఫాలోవర్స్కి కానివ్వండి, ప్రపంచంలో ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరికీ చిన్న విన్నపం ఏంటంటే, మీరు వాటికి మంచి చేయకపోయినా పర్వాలేదు కానీ ఎక్కడైనా యానిమల్ అబ్యూస్ జరుగుతున్నప్పుడు, మెయిన్లీ స్ట్రీట్ డాగ్స్ మీద చాలా అరాచకాలు జరుగుతూ ఉంటాయి, అబ్యూజింగ్ జరుగుతూ ఉంటుంది, ఫిజికల్గా కొడతా ఉంటారు చాలామంది. అది ఏం పైశాచిక ఆనందమో నాకు అర్థం కాదు. దయచేసి ఇలాంటి దాడులు ఎక్కడైనా జరుగుతున్నప్పుడు వాటిని కాపాడండి ఆ దాడుల నుంచి. కుదిరినప్పుడు మీకు కుదిరినప్పుడు టైం తీసుకొని దానికి ఫుడ్ పెట్టడం కానివ్వండి, మంచినీళ్ళు అందించడం కానీ చేయండి. 24 అవర్స్లో ఈ పని చేయడానికి నాకు తెలిసి హార్డ్లీ 10 minutes కన్నా కూడా ఎక్కువ టైం పట్టదు. దయచేసి యానిమల్స్ని అలాగే స్ట్రీట్ డాగ్స్ని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT card reading course కానివ్వండి, లేదా క్రిస్టల్ అంటే లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్ అంటే ఏంటి, అవి ఒక మనిషి జీవితంలో ఎలాంటి మంచి ప్రభావాల్ని మనకి కావలసిన మన మేనిఫెస్టింగ్, మనకి విష్ ఫుల్ఫిల్మెంట్ ఏ విధంగా చేసుకోవచ్చు, మనకున్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటపడచ్చు, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్కి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్రిస్టల్స్ని ఎలా యూస్ చేసుకోవాలి, వాటితో హీలింగ్ ఎలా చేయాలి, అలాగే లామాఫెరా హీలింగ్ కానివ్వండి, స్విచ్ వర్డ్స్ థెరపీ కానివ్వండి, కొన్ని రకాల స్విచ్ వర్డ్స్ని డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పద్ధతిలో మనం ఎలా థెరపీ చేయాలనేది కూడా నేర్చుకోవాలని చెప్పి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవడంతో పాటుగా క్లాస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you so much.